హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ వీడియోలో జొన్న రొట్టె ఎలా చేయాలో చూపించబోతున్నాను. జొన్న రొట్టెకి కాంబినేషన్గా చికెన్ కర్రీ అయితే చేశాను. చికెన్ కర్రీ అండ్ ఏదైనా నాన్ వెజ్ ఉంటే బాగుంటుంది జొన్న రొట్టెకి. జొన్న రొట్టె చేయడానికి వాటర్ని బాగా హీట్ చేయాలి. అందులో పిండి వేసి బాగా కలపాలి, అది ఉమ్మగిల్లుతుంది. తర్వాతకి మంచిగా జొన్న పిండి మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇట్లా ముద్ద లెక్క చేసుకోవాలి. పిండిని మాత్రం మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మధ్య రకంగా ఉంచాలి. రొట్టె చేసుకోవడానికి మందం కవర్ తీసుకోవాలి. దానికి ఆయిల్ పోయాలి. ఆయిల్ ఎక్కువ మరీ ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం లేదు. పిండిని పెట్టాలి. పిండి పైన ఇంకో కవర్ని పెట్టాలి. పెట్టి ఏదైనా సాఫ్ట్గా ఉన్న ఆయిల్ డబ్బా అయినా ఏదైనా డబ్బా అయినా ఇట్లా సాఫ్ట్గా ఉండేలా చూసుకొని తర్వాతకి ఇలా అనడమే అండి. చాలా ఈజీగా ఉంటుంది. జొన్న రొట్టె అంటే హార్డ్గా ఉంటుంది అని అనుకుంటారు, కానీ చేయడం మాత్రం ఈజీ. ఇలా కవర్ పైన చేసామంటే చాలా పల్చగా వస్తుంది. చేయితో కొట్టి చేస్తే రొట్టె అనేది మందంగా వస్తుంది. మళ్ళీ పిండి అనేది ఎక్కువగా పడుతుంది. పిండి పిండి ఉంటుందండి ఎంత కాల్చినా కూడా. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుందండి. రొట్టె పైన ఉన్న కవర్ని తీస్తే ఎంత ఈజీగా వస్తుంది చూడండి. కొంచెం మందంగా ఉన్న సైడ్ నుంచి తీసుకోవాలి, అందుకనే తిప్పేసాను నేను. రొట్టె మాత్రం తీసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా తీయాలి, లేకపోతే అది మధ్యలోకి విరిగిపోతుంది, మళ్ళీ వేస్ట్ అయిపోతుందండి. రొట్టె అనేది వేడి అయ్యాక ఇగో ఇలా అవుతుంది, కొంచెం గట్టిగా అవుతుంది. అప్పుడు నీళ్ళు చల్లుకోవాలి. నీళ్ళు చల్లుకోకపోతే రొట్టె అనేది విరిగిపోతుందండి. అలా విరగకుండా ఉండాలంటే నీళ్ళు చల్లుకోవాలి, లేదా ఒక క్లాత్ తోటి తుడుచుకోవాలి, తడి క్లాత్ తోటి. రొట్టె అనేది అడుగున కాలింది కాబట్టి తిప్పేస్తున్నాను. తిప్పేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తిప్పి వేయాలి.
రొట్టె అనేది చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయో. జొన్న రొట్టెకి నేనైతే చికెన్ చేశాను. నాన్ వెజ్లో అయితే జొన్న రొట్టె అనేది ఇంకా చాలా బాగుంటుంది.